Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS KrishnaKumari గారు రాసిన Jeevana Vipanchi నవల రెండో భాగం వినే ముందు ముందు భాగం లింక్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ముందుగా ఆ భాగం వినేసి ఈ భాగం వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జనవరి నెల హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. Pre primary, primary, upper primary వాళ్ళకి ఉదయం, హై స్కూల్ వాళ్ళకి మధ్యాహ్నం పరీక్షలు జరుగుతాయి. అందువల్ల హై స్కూల్ టీచర్స్కి కొంతమందికే ఇన్విజిలేషన్ ఉంటుంది. మిగిలిన టీచర్స్కి ఆ మూడు గంటల టైం ఆట విడుపు. ఎప్పుడు స్కూల్కి రాగానే అసెంబ్లీ, క్లాసులు, కరెక్షన్స్ అంటూ క్షణం తీరిక లేకుండా ఉండే టీచర్స్ ఎగ్జామ్స్ టైంలో బాగా ఎంజాయ్ చేస్తారు. కబుర్లు, పాటలు, జోక్స్లతో స్టాఫ్ రూమ్ సందడి సందడిగా ఉంటుంది. విడి రోజుల్లో ఒకరి మీద మరొకరు విమర్శనాస్త్రాలు సంధించుకునే వాళ్ళు కూడా ఆ సమయంలో అన్నీ మర్చిపోయి అందరితో కలిసి ఎంజాయ్ చేస్తారు. స్టాఫ్ రూమ్లో వైదేహి, మాయలతో పాటు ఇంకా ఆరేడుగురు టీచర్స్ ఉన్నారు. అందరూ ఎవరి కబుర్లలో వాళ్ళు ఉన్నారు. ఎప్పట్లాగానే మాయ కిటికీ నుండి బయటకు చూస్తూ కూర్చుంది. ఆమె పెదవుల మీద విరిసి విరియని చిరునవ్వు. ఇది గమనించిన physics teacher Sharada, hi, listen all of you, today the sun has rised in the west, Missus Mai is smiling అంటే, హాయ్ అందరూ వినండి, ఈరోజు సూర్యుడు పడమట ఉదయించాడు, మిసెస్ మాయ్ నవ్వుతుంది అంటూ గట్టిగా అరిచింది. ఆ మాటకు అందరూ మాయ వైపు తిరిగి నవ్వుతూ చప్పట్లు కొట్టారు. మాయ కూడా ఇటు తిరిగి నవ్వింది. టీచర్, మీరు నవ్వితే చాలా అందంగా ఉంటారు అంటూ తనకు వచ్చిన ఇంగ్లీష్లో ఒక కాంప్లిమెంట్ ఇచ్చింది తెలుగు టీచర్. మాయ కొంచెం సిగ్గుపడుతున్నట్లుగా నవ్వి thank you అంది. మళ్ళీ నవ్వులు. టీచర్, ఈరోజు మీరు మా అందరికీ టీ తెప్పించాలి, మొదటిసారి మీరు నవ్వారు అంది మ్యాథ్స్ టీచర్. వెంటనే ఫిజిక్స్ టీచర్, మిస్సెస్ మాయ కాదు వైదేహి తెప్పించాలి, ఆమెను మన లోకంలోకి తెచ్చింది తనే కదా అంది. వెంటనే వైదేహి why not, తప్పకుండా అంటూ బ్యాగ్లో నుంచి డబ్బులు తీయబోతుంటే మిస్సెస్ మాయ్ వైదేహిని వారించి తనే ఇచ్చింది. టీ తేవటానికి ప్యూన్ వెళ్ళగానే ఫిజిక్స్ టీచర్, మిస్సెస్ మాయ్ ఏముంది అక్కడ, మీరెందుకు నవ్వారు అంటూ తను కూడా కిటికీ దగ్గరకు వెళ్ళి చూసింది. సరిగ్గా ఆ కిటికీ పక్కనే ఒక రోడ్డు, రోడ్డుకి ఆవల వైపు ఒక డాబా ఇల్లు. ఇంటి ముందు ఖాళీ స్థలం బాగానే ఉంది. కొబ్బరి, అరటి చెట్లు, రకరకాల పూల మొక్కలతో ఇల్లు చాలా అందంగా ఉంది. గేటు ముందు పెద్ద ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టి ఉన్నాయి. శారదకు అర్థమైంది ఆమె వాటిని చూసి నవ్వింది అని. మన సంస్కృతి ఈమెకు తెలియదు కదా, అందుకని నవ్వుంటుంది అనుకొని, వాటిని గొబ్బెమ్మలు అంటారు. డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు సంక్రాంతి నెల అంటారు. ఆ నెల రోజులు ఇలా పెద్ద పెద్ద రంగవల్లులు, గొబ్బిళ్లతో వాకిళ్ళు కళకళ్లాడుతూ ఉంటాయి. ఇక్కడ తక్కువే, అదే పల్లెటూరు వెళ్తే ప్రతి ఇంటి ముందు ఈ అపురూప దృశ్యం కనపడుతూనే ఉంటుంది.
మీకు ఇవన్నీ నవ్వు తెప్పించవచ్చు, ఇదేంటి పేడతో ఇలా అని. కానీ మాకు ఇవి చాలా పవిత్రమైనవి సుదీర్ఘంగా చెప్పింది శారద. మాయ వెంటనే, నోనో అలాంటిదేమీ లేదు, నాకు కూడా వాటిలో ఏదో పవిత్రత కనపడింది అంది. అక్కడ నుండి అందరూ వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేసెస్ గురించి, పండుగలు అవి ఎలా జరుపుకుంటారు, వాళ్ళ అనుభవాలు అన్నీ వర్ణించి చెప్పడం మొదలుపెట్టారు. వైదేహి, నేను పుట్టింది పెరిగింది అంతా విజయవాడలోనే, మాది పల్లెటూరేనట. అంటే మా తాతగారిది, మాకు వంద ఎకరాల పైనే ఉండేవట మా నాన్న చెప్తుంటారు. కానీ మా తాతగారు పోయాక మా నాన్న అన్నదమ్ములు ఆస్తులు పంచుకోవటం, ఉద్యోగరీత్యా ఆ ఊరు వదలటం జరిగింది. మేం విజయవాడలో సెటిల్ అయ్యాం. అయినా కూడా ఇప్పటికీ మేము సంక్రాంతి బాగానే చేసుకుంటాం. బొమ్మలు పెట్టడం, భోగి పళ్ళు పోయటం, ముగ్గులు పెట్టడం అన్నీ. కాకపోతే మా నాన్న వాళ్ళ చిన్నప్పుడు ఇంకా బాగా చేసుకునేవాళ్ళట, హరిదాసులు అంటూ వచ్చేవాళ్ళట అంది. వైదేహి స్టాఫ్తో ఏమైనా చెప్పేటప్పుడు ఎక్కువ ఇంగ్లీష్లోనే చెప్తుంది. దానికి కారణం తను చెప్పే ప్రతి మాట మాయకి కూడా అర్థం కావాలని. వైదేహి చెప్పడం పూర్తి కాగానే మాయ అడిగింది, మీ ఫాదర్ నేటివ్ ప్లేస్ ఏది అడిగింది మాయ. గుంటూరు జిల్లాలో ఒక పల్లెటూరు, ఇప్పుడు అక్కడ ఏమీ లేవు, ఊరికే చెప్పుకోవటానికే అంది వైదేహి. వైదేహి చెప్పే ప్రతి మాట మాయ చాలా శ్రద్ధగా విని ఏవో కొన్ని ప్రశ్నలు కూడా అడిగేది. పరీక్షలు జరుగుతున్న వారం రోజులు ఇలానే రోజుకొక టాపిక్ మీద మాట్లాడుకునేవారు. మెల్లగా మాయలో కూడా మార్పు రాసాగింది. అందరితో కాస్త మాట్లాడసాగింది. వైదేహికైతే బాగా దగ్గరైంది. ఇది వరకులా లంచ్ టైంలో ఏమన్నా ఇస్తే వద్దు అనటం లేదు. వైదేహి కూడా రోజుకో వెరైటీ తెచ్చి మా ఇండియన్ ఫుడ్స్ ఎలా ఉంటాయో చెప్పాలి అంటూ పెడుతుండేది. మిగిలిన టీచర్స్ కూడా వాళ్ళ ప్రవర్తన కొంత మార్చుకున్నారు. మాయతో మాట్లాడసాగారు. ముఖ్యంగా ఆమె మీద జోక్స్ తగ్గించి గౌరవం ఇవ్వటం మొదలుపెట్టారు. సాధారణంగా మార్చ్ నెలలో అన్ని స్కూల్స్లో యాన్యువల్ డే సెలబ్రేట్ చేస్తుంటారు. దానికోసం నెల ముందు నుంచే ప్రణాళిక వేసుకొని విద్యార్థులచే రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు సాధన చేయిస్తుంటారు. వాటి గురించి మాట్లాడటానికి ప్రిన్సిపల్ ఆ రోజు స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇటువంటి మీటింగ్లు స్కూల్ టైమింగ్స్ అయిపోయాక జరుగుతాయి. మూడు గంటలకే వెళ్ళిపోయే మాయ్ ఏ మీటింగ్కి హాజరు కాదు. కానీ ఆ రోజు ఉదయమే ఏర్పాటు చేయడంతో మాయ్ కూడా హాజరైంది. ఆమె మీటింగ్ హాల్లోకి రాగానే ప్రిన్సిపల్ ఆమెకి స్వయంగా విష్ చేసి ముందు వరుసలోని కుర్చీ చూపించాడు. అందరు టీచర్స్ వచ్చిన వెంటనే ప్రిన్సిపల్ యాన్యువల్ డే ఎప్పుడు ఎలా చేయాలో చెప్పి టీచర్స్ తమ అభిప్రాయాలను చెప్పవచ్చు అనగానే ఎవరూ ఊహించని విధంగా మాయ లేచి, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వైజ్ఞానిక కార్యక్రమాలు కూడా స్టూడెంట్స్తో చేయిస్తే బాగుంటుంది కదా అంది.
అంటే మీ ఉద్దేశంలో ఎగ్జిబిషన్ అంతేగా? అడిగాడు ప్రిన్సిపల్. అవును, దాని ద్వారా వాళ్లలోని సృజనాత్మకతను వెలికి తీయవచ్చు. సైన్స్, జాగ్రఫీ, మ్యాథ్స్లో కొన్ని అంశాలు తీసుకొని టీచర్స్ పర్యవేక్షణలో వాటి నమూనాలను పిల్లల చేత చేయించవచ్చు అంది మాయ్. అందరూ కొన్ని క్షణాలు సైలెంట్ అయిపోయారు. ఆ వెంటనే గట్టిగా చప్పట్లు కొట్టసాగారు. ప్రిన్సిపల్, మంచి ఆలోచన టీచర్, అయితే యాన్యువల్ డే క్యాన్సిల్ చేసి ఎగ్జిబిషన్ పెడదాం. టీచర్స్ మీరందరూ ఏమంటారు? అడిగాడు మిగిలిన వాళ్లను. అందరూ వారి ఆమోదాన్ని తెలిపారు. అయితే ఎవరు ఏ ఐటమ్స్ పిల్లల చేత చేయిస్తారో చెప్పండి అన్నాడు. వాల్కెనో ఎరప్షన్ ఒకళ్ళు, క్లేని ఉపయోగించి సోలార్ సిస్టమ్ ఒకళ్ళు, dissection of frog live demo ఇంకొకళ్ళు, ఇలా రకరకాల టాపిక్స్ ఎంచుకున్నారు. అందరూ చెప్పాక ప్రిన్సిపల్ మాయతో, మేడం మీరు ఏమైనా చేయించగలుగుతారా? మీకు వీలు కాకపోతే టీచర్స్కి సలహాలు ఇవ్వండి అన్నాడు. వెంటనే మాయ్, నేను అన్ ఇండియన్ విలేజ్ టాపిక్ తీసుకుంటా అంది. Very good and interesting topic. మీకు ఈ విషయంలో సలహాలు సూచనలు ఇవ్వటానికి వైదేహిని అలాట్ చేస్తున్నా అన్నాడు. Thank you అంది మాయ్. అందరూ పోటా పోటీగా వాళ్ళ టాపిక్స్ని పిల్లలతో చేయించడం మొదలుపెట్టారు. మిగిలిన టీచర్స్ అందరూ మాయతో, మీరు ఆ టాపిక్ ఎందుకు తీసుకున్నారు? మీరు ఎప్పుడూ చూడలేదు కదా అన్నారు. వాళ్ళు ఇదివరకులా ఆమెను ఎగతాళి చేయటం మానేశారు. వైదేహికి కూడా అసంతృప్తిగా ఉంది, ఈమె ఈ టాపిక్ అనవసరంగా తీసుకున్నారు అని. కానీ పైకి మాత్రం ఏమీ అనలేదు. మాయ్ తనకి ఒక రూమ్ అలాట్ చేయించుకుంది. కేవలం మాయ్, వైదేహి, ఆ ప్రాజెక్ట్ పిల్లలు తప్ప వేరే ఎవరినీ అందులోకి రానీలేదు. అందరికీ సస్పెన్స్ ఆమె ఎలా చేయిస్తుందని. ఆమె ప్రిన్సిపల్ని కూడా రానీలేదు. ఎగ్జిబిషన్ ముందు రోజు అందరూ వారి వారి వర్క్ పూర్తి చేసుకుని డెకరేట్ చేసుకుని తలుపులు వేశారు. లోకల్ ఎమ్మెల్యే, డిఈఓ, ఒక సినీ ప్రముఖుడు, ఓ విద్యావేత్త ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఒక్కొక్క గది చూసుకుంటూ పిల్లల పనితీరు, వారిలోని నైపుణ్యానికి అభినందిస్తూ, వాళ్ళకి గైడ్గా ఉన్న టీచర్స్కి కూడా అభినందనలు తెలుపుతూ చివరికి మాయ రూమ్కి వచ్చారు. రూమ్ తలుపులు తీయగానే అందరి నోటి నుంచి ముందు వచ్చిన మాట వావ్ అని. ఒక పల్లెటూరు సజీవంగా వాళ్ళ కళ్ల ముందు నిలిచింది. చెక్కతో చేసిన చిన్న చిన్న ఇళ్ళు, ప్రతి ఇంటికి కాంపౌండ్ వాల్, ఇంటి ముందు అరుగులు, గిలకబావి, ఇంటి ఆవరణలో మొక్కలు, పశువుల పాకలు, చెరువు, దానిలో దిగడానికి మెట్లు, బిందెతో నీళ్లు తెస్తున్న ఓ యువతి, పాఠశాల, ఒక దేవాలయం, ఊరి బయట పొలాలు. ఒకటేమిటి, ఒక క్లాస్ రూంలో ఆమె మొత్తం పల్లెను చూపించింది. ఇంత అందమైన దానిని ముందే చూస్తే మిగిలినవి చూడలేమని చివరికి చూపించారా అడిగారు అందరూ. నవ్వి ఊరుకున్నాడు ప్రిన్సిపల్. నిజానికి అతను ఈ ఇంగ్లీష్ ఆవిడ ఇండియా పల్లెటూరు ఏం చేస్తుందిలే అనే ఆలోచనలతో పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు.
మీ టీచర్ ఏరి అడిగారు వచ్చిన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడ ఉన్న పిల్లలతో. మాయ్ స్టాఫ్ రూమ్లోనే ఉంది. ఒకళ్ళు వెళ్ళి పిలుచుకొని వచ్చారు. ఆమె వస్తూనే అందరికీ విష్ చేసింది. ఆమెను చూసిన అతిథులందరూ నోరు వెళ్ళబెట్టారు. ఇంత అందమైన ఊరిని చేయించింది ఒక నాన్ ఇండియన్నా? మనసులో ఈ పిచ్చి మాలోకం ఏం చేయిస్తుందిలే అనుకున్న వారు కూడా ఆమెను అభినందించకుండా ఉండలేకపోయారు. వైదేహి సంగతి చెప్పే పనే లేదు. ఆమెకి ఆ ప్రాజెక్టు తానే చేయించినంత సంబరపడ్డది. స్టూడెంట్స్ అయితే మహా గర్వంగా చెప్పుకున్నారు మా టీచర్ మాయ్ అని. ఆ తర్వాత ఏర్పాటు చేసిన కల్చరల్ ప్రోగ్రాంకి ముందు అందరి ఉపన్యాసాలు ఉన్నాయి. ప్రిన్సిపల్ రిక్వెస్ట్తో మాయ కూడా మాట్లాడింది. Respected principal, guests, parents, my dear teachers and students అంటూ ఆమె మొదలు పెట్టగానే అంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా ఆమె గొంతుకి, చెప్పే విధానానికి మంత్రముగ్ధులైపోయారు. విద్యా విధానం ఎలా ఉండాలి, మన జీవితాల్ని తీర్చిదిద్దుకోవటానికి ఎలాంటి విద్య అవసరం, పిల్లల్లో పఠనా శక్తిని ఎలా పెంపొందించాలి మొదలైన అంశాలపై అనర్గళంగా మాట్లాడింది. అంతేకాదు, నేటి విద్యా విధానంలోని లోపాలన్నీ నిర్భయంగా, నిస్సంకోచంగా వెల్లడించింది. ముఖ్య అతిథుల నుంచి పేరెంట్స్ వరకు ప్రతి ఒక్కరూ ఆమెని అభినందనలతో ముంచెత్తారు. ఇంత జరిగినా ఆమెలో అదే నిర్లిప్తత, అదే గాంభీర్యం. ఆ తర్వాత అందరిలో మాయ అంటే గౌరవం, ఈమె మామూలు వ్యక్తి కాదు అనే భావన వచ్చింది. ఏప్రిల్ నెల అకాడమిక్ ఇయర్ అయిపోవచ్చింది. శ్రీరామనవమి సెలవు ప్రకటించారు. ఆ మరుసటి రోజే యాన్యువల్ ఎగ్జామ్స్ చివరి పరీక్ష. ఆ తర్వాత నుంచి పిల్లలకి వేసవి సెలవులు. ఎప్పుడు మూడు గంటలకే వెళ్ళిపోయే మాయ్ ఆ రోజు కరస్పాండెంట్తో మాట్లాడుతూ స్కూల్ వదిలేదాకా ఉంది. స్కూల్ వదలగానే ఇంటికి వెళ్ళబోతూ వైదేహి దగ్గరకొచ్చి, రేపు సెలవే కదా, నువ్వు మీ వారు మా ఇంటికి రండి అని ఆహ్వానించి అడ్రస్ చెప్పింది. వైదేహి వెంటనే సరే అంది. నిజానికి వైదేహికి మాయతో ఒంటరిగా మాట్లాడాలని, ఆమె గురించి తెలుసుకోవాలని ఎంతో ఆరాటంగా ఉంది. అందుకే మాయ రమ్మనగానే ఇదొక మంచి అవకాశం అనుకుంది. తను కూడా ఇంటికి బయలుదేరదాం అనుకుంటుండగా ప్యూన్ వచ్చి, టీచర్ సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పాడు. ప్రైవేట్ స్కూల్స్లో మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఒక విచిత్ర వాతావరణం ఉంటుంది. ఇటు మేనేజ్మెంట్ వాళ్ళు, అటు టీచర్స్ ఇద్దరూ ఒకలాంటి టెన్షన్తో ఉంటారు. స్కూల్ యాజమాన్యం వాళ్ళకి ఈ సంవత్సరం ఉన్న పిల్లలు వచ్చే సంవత్సరం ఉంటారో ఉండరో అని భయం. కొత్తగా ఎంతమంది చేరతారో తెలీదు. మార్చ్ నెల నుంచే పేరెంట్స్తో వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళలో ఏదైనా అసంతృప్తి ఉంటే అది పోగొట్టే ప్రయత్నంలో ఉంటారు.
పేరెంట్స్ని, విద్యార్థులని తృప్తిపరచలేని టీచర్స్ని నిర్దాక్షిణ్యంగా తీసేస్తారు. ఈ మధ్యతరగతి పేరెంట్స్ మనస్తత్వం విచిత్రంగా ఉంటుంది. వాళ్ళకి స్కూల్ నచ్చకపోతే పిల్లల్ని వేరే స్కూల్లో చేర్పించడంతో సరిపెట్టుకోక ఆ స్కూల్ మీద దుష్ప్రచారం మొదలు పెడతారు. ఇదంతా కూడా రాబోయే విద్యా సంవత్సరం అడ్మిషన్స్ మీద చెడు ప్రభావం చూపుతుంది. ఈ తలనొప్పి మార్చ్ నుండి మొదలవుతుంది. ఇక టీచర్స్ విషయానికి వస్తే మంచి టాలెంట్ ఉండి విద్యార్థుల తల్లిదండ్రుల అభిమానాన్ని చూరగొన్న టీచర్స్ తమ డిమాండ్స్కి యాజమాన్యం వాళ్ళు ఒప్పుకోకపోతే వేరే స్కూల్కి వెళ్తామని బెదిరిస్తారు. వీళ్ళు తమతో పాటు కొంతమంది పిల్లల్ని తాము కొత్తగా చేరబోయే స్కూల్కి తీసుకెళ్ళిపోతారు. దాంతో యాజమాన్యం వాళ్ళు ఇలాంటి టీచర్స్తో పర్సనల్గా మాట్లాడి అనునయించి వాళ్ళ డిమాండ్స్ అన్నీ అంగీకరించి వాళ్ళు వెళ్ళిపోకుండా చూసుకుంటారు. సజెషన్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తుంటారు. అలాగే తీసివేయాలి అనుకున్న వాళ్ళకి లాస్ట్ వర్కింగ్ డే రోజు చెప్తారు. ప్యూన్ వచ్చి చెప్పగానే తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అంటారో, ఉంచుతారో తీసేస్తారో. మాయ విషయంలో టీచర్స్తో తను గొడవ పడ్డ సంగతి కరస్పాండెంట్ దాకా వెళ్ళిందని రాంబాబు చెప్పాడు అని ఆలోచించుకుంటూ ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళింది. హలో వైదేహి, కూర్చోండి. ఎలా ఉంది మీకు ఇక్కడ అడిగాడు. Thank you sir అంటూ కుర్చీలో కూర్చొని, నా గురించి మీరే చెప్పాలి sir, whether you satisfied or not, but I'm very happy అంది. మీకు చెప్పాల్సింది ఏమీ లేదు వైదేహి, స్టూడెంట్స్లో టీచర్స్లో మంచి పేరు తెచ్చుకున్నారు. వచ్చే సంవత్సరం కంటిన్యూ చేస్తారుగా అడిగాడు. Thank you for your compliment sir, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు ఇక్కడే చేస్తాను అంది వైదేహి. That's good, మీరు నెక్స్ట్ ఇయర్ టెన్త్ ఇంగ్లీష్ రెండు సెక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది అన్నాడు. ఓకే సార్, బట్ ఒక సెక్షన్ మిస్సెస్ మాయ తీసుకుంటున్నారుగా అడిగింది. లేదు, ఆమె వచ్చే సంవత్సరం రారు, ఆమె ముందే చెప్పారు ఈ ఒక్క సంవత్సరమే చేస్తానని. తను ఈ నెలలోనే మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపోతుంది. వాళ్ళ హస్బెండ్ ఇండియన్ కల్చర్ మీద బుక్ రాస్తున్నారట. అదీ కాక వాళ్ళ హస్బెండ్ది British import and export company. ఈ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇండియన్స్తో మమేకం కావాలనే ఉద్దేశంతో ఆమె ఇక్కడ చేరారు. మా ఫ్రెండ్ మాట కోసం ఆమెను తీసుకున్నాను. ఆమెకు తెలుగు రాదు, పిల్లలు ఫాలో అవుతారో కారో అని చాలా భయపడ్డాను. కానీ ఆమె పిల్లల్ని ఎంత బాగా ఇంప్రెస్ చేశారో. Really a very good and talented teacher. వైదేహికి పెద్ద షాక్. ఇది ఆమె ఊహించని ఘటన. ఎందుకో తెలియదు కానీ మాయ అంటే చెప్పలేని ప్రేమ, గౌరవం, తన మనిషి అనే భావన. అలాంటి ఆమె ఇక కనబడదు అని వినగానే ఏదో బాధ. కనీసం మాట వరుస కూడా అనలేదు. బహుశా అందుకేనా రేపు రమ్మన్నది.
ఆమె ఈ పది నెలల్లో ఒక్క రూపాయి జీతం తీసుకోలేదు. పైగా లక్ష రూపాయలు స్కూల్కే డొనేట్ చేశారు. ఈ విషయం ఎవరికీ చెప్పడం కూడా తనకిష్టం లేదు. మీరు ఆమె బాగా క్లోజ్ అని తెలిసింది, అందుకే మీకు చెప్పాను. ప్రిన్సిపల్ ఇంకా ఏదో అన్నారు కానీ అవేవి వైదేహి మనసుకు చేరటం లేదు. మాయ వెళ్ళిపోతున్నది, ఇదే ఆలోచన. ప్రిన్సిపల్కి thanks చెప్పి వచ్చేసింది. ఆ రాత్రంతా వైదేహికి నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు మాయని కలుద్దామా అనే ఆదుర్త. శ్రీరామనవమి. వైదేహి ఇంట్లో పూజ, లంచ్ కూడా చేసి పది గంటల కల్లా బయలుదేరింది. భర్తను కూడా రమ్మన్నది కానీ శ్రీనివాసరావు నాకు అసలు ఆమె పరిచయమే లేదు, ఏం మాట్లాడతాను, అదీ కాక నాకు ఆఫీస్లో కొంచెం పనుంది, వెళ్ళాలి అనటంతో ఒక్కతే వెళ్ళింది. మాయ కోసం పులిహోర, స్వీట్ ప్యాక్ చేసుకుంది. క్రితం రోజు కరెస్పాండెంట్ మాయ మానేస్తుంది అని చెప్పగానే పబ్లిక్ బూత్ నుంచి భర్తకు ఫోన్ చేసి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మాయ కోసం ఏదైనా మంచి గిఫ్ట్ తెమ్మని చెప్పింది. ఇత్తడితో చేసి దాని మీద ఎనామిల్ పెయింటింగ్ వేసిన పురివిప్పి ఆడుతున్న జంట నెమళ్లు తెచ్చాడు. అవి తీసుకొని మాయ చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. విజయవాడ రోడ్డు నుండి వనస్థలిపురం వెళ్లే దారిలో మిగిలిన ఇళ్లకి ఎడంగా సుమారు మూడు వందల గజాల స్థలంలో ముందు ఎక్కువ ఖాళీ స్థలంతో కట్టిన ఇండిపెండెంట్ ఇల్లు. చుట్టూ ప్రహరీ గోడ, ఇంటి చుట్టూ రకరకాల పూల మొక్కలు, కొబ్బరి మామిడి చెట్లతో ఇల్లు ఒక కుటీరంలా ఉంది. గేటు మీద చేయి వేసి తీయబోతూ ఒక్కసారి ఆగింది. గేటు నుండి ప్రధాన ద్వారం వరకు నడవటానికి వీలుగా నాపరాళ్లు పరిచి ఉన్నాయి. ద్వారం ముందు చక్కని ముగ్గు వేసింది. దానిమీద పసుపు కుంకుమ చల్లి ఉన్నాయి. అగరొత్తుల వాసన గాలివాటుగా గేట్ దాకా వస్తుంది. ఇది అసలు ఆమిల్లేనా అనే అనుమానం వచ్చింది. కాంపౌండ్ వాల్ గోడకి ఉన్న నేమ్ ప్లేట్లో ఇంటి ఓనర్ పేరు బంగారు రంగు అక్షరాలతో చెక్కి ఉంది. మాయ చెప్పిన పేరు ఇదే. పోనీ ఎవరినైనా అడుగుదామంటే ఇళ్ళు ఇక్కడొకటి అక్కడొకటి విసిరేసినట్లున్నాయి. ఆలోచిస్తూ గేటు మీద చేయి అలాగే ఉంచి నిలబడి అటు ఇటు చూస్తున్న వైదేహిని, hello Vaidehi, good morning, please come in అనే మాట విని తల తిప్పి తలుపు వైపు చూసింది. లాల్చీ పైజమాలో మాయ భర్త రాబర్ట్ నవ్వుతూ నిలబడున్నాడు. ఆశ్చర్యంతో లోపలికి నడిచింది Vaidehi. Please take your seat అంటూ సోఫా చూపించాడు. వైదేహికి తను ఎవరింటికి వచ్చానో అనే సందేహంలోనే ఉంది. హాల్లో ఒక సోఫా సెట్, మధ్యలో టీపై, దాని మీద ఫ్లవర్ వాజ్, దాని నిండా రకరకాల గులాబీ పూలు, అంతకుమించి ఏమీ లేవు. కానీ వైదేహిని సంభ్రమాశ్చర్యాలకు గురి చేసిన విషయం, హాల్లో ఒక మూల ఒక చిన్న టేబుల్, దాని మీద సీతారాముల పట్టాభిషేకం ఫోటో, పూజ చేసిన గుర్తుగా ఫోటోకి పూలమాల, దీపం, అగరొత్తులు. కూర్చోవటం కూడా మర్చిపోయి అలాగే చూస్తూ ఉన్న వైదేహిని, వచ్చావా వైదేహి, నీకోసమే ఎదురు చూస్తున్నా, స్వచ్ఛమైన తెలుగులో అన్న మాటలు విని గిరుక్కున తల తిప్పి అలాగే గుడ్లప్పగించి చూస్తూ నిలబడిపోయింది.
మాయ్ గంధం కలర్కి మెరూన్ కలర్ బార్డర్ ఉన్న కంచిపట్టు చీరలో చేతులకి నిండుగా గాజులు, నుదుటిన ఎర్రని స్టిక్కర్, మెడలో డైమండ్ నెక్లెస్తో సాక్షాత్ మహాలక్ష్మిలా మెరిసిపోతూ నవ్వుతూ వచ్చి వైదేహి చేయి పట్టుకొని కూర్చో అంటూ సోఫాలో కూర్చోబెట్టింది. మాయ్, మీరు అయోమయంతో దిగ్భ్రాంతితో ఏం మాట్లాడాలో తెలియక ఆర్ధోక్తిగా ఆపేసింది వైదేహి. వైదేహి, మీకు ఆశ్చర్యంగా ఉంది కదూ, మిసెస్ మాయ్ స్వచ్ఛమైన తెలుగింటి ఆడపడుచు అని నీవు అసలు ఊహించుండవు కదా నవ్వుతూ అన్నాడు రాబర్ట్. వైదేహికి నోట మాట రావటం లేదు. ఈషన్ మాత్రము ఊహించని ఘటన. అసలు ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉంది. వైదేహి, తర్వాత తీరిగ్గా ఆశ్చర్యపోదు గాని ముందు ప్రసాదం తిను అంటూ వడపప్పు, పానకం, సేమియా పాయసం తెచ్చిచ్చి తను కూడా పక్కన కూర్చుంది. ఎంత రుచిగా చేసింది. మాయకి తెలుగు వంటలు రావని తను చేసి తీసుకుని వెళ్ళటం గుర్తొచ్చి నవ్వొచ్చింది. అంతేకాదు, వైదేహి చాలా గిల్టీగా ఫీల్ కాసాగింది. ఆమెకు తెలుగు రాదని టీచర్స్ ఆమె గురించి ఎంత ఎగతాళి చేసేవాళ్ళు, ఎంత అవమానకరంగా మాట్లాడేవాళ్ళు. అవి వింటూ కూడా ఎంత నిబ్బరంగా ఉండేది, ఎంత హుందాగా ప్రవర్తించింది. వైదేహి మనసులోని బాధ, సిగ్గు కన్నీటి రూపంలో ప్రవహించసాగింది. ఆమె మనసు గ్రహించినట్లు మాయ్ వైదేహి చేతిని తన చేతుల్లోకి తీసుకుని టేక్ it easy అంటూ చేయి నొక్కి వదిలేసింది. ఎలాగో తినటం పూర్తి చేసింది. నిశ్శబ్దం నిశ్శబ్దం. టేప్ రికార్డర్లో నుండి తేరే బినా జిందగీసి చాలా మంద్రంగా వినిపిస్తున్నది. వైదేహి తన ప్లేట్ తీసుకెళ్లి సింక్లో వేసి వచ్చింది. వైదేహి ఎదురుగా సోఫాలో కూర్చుంది మాయ్. రాబర్ట్, ఆఫీస్కి వెళ్ళాలి, సాయంకాలం వస్తాను అంటూ వెళ్ళాడు. అతని అసలు ఉద్దేశం తనుంటే వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోలేరని. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. కొంతసేపటికి నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ చెప్పు వైదేహి అన్నది మాయ్. ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు టీచర్. మీరు ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్నారట కదా? అంతకంటే ఎక్కువగా మాట్లాడలేకపోయింది. అవును వైదేహి, మాది British import and export company. Business execution పనులన్నీ రాబర్టే చూసుకుంటాడు. తను తరచూ అనేక దేశాలు తిరుగుతూ ఉంటాడు. అలా ఇండియా రావాల్సి వచ్చింది. ఇది నా మాతృభూమి. ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వదిలి వెళ్ళిన నా దేశాన్ని మరలా సందర్శించే అవకాశం నాకు కలిగింది. రాబర్ట్ మంచి రైటర్ కూడా. నా కోసం తను ఇండియన్ కల్చర్ మీద పుస్తకం రాయాలి అనుకున్నాడు. ఒకటిన్నర సంవత్సరం ఇండియాలో ఉండేటట్లు చూసుకున్నాము. నా వయసు, నాకున్న పరిస్థితుల దృష్ట్యా మళ్ళీ మళ్ళీ రాలేను. నా భాష, నా వాళ్లతో మమేకమై ఇన్ని సంవత్సరాలుగా నేను దూరం చేసుకున్న నా సంస్కృతి సాంప్రదాయాలను కడసారి చూసి ఒక మధురానుభూతిని మూటకట్టుకొని వెళదాం అనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు చేదు అనుభవాలను చవిచూడాల్సి వచ్చింది. పూర్తి చేదు అనుభవం మిగల్చకుండా ఆ భగవంతుడు నీ పరిచయాన్ని ఒక చిరుకానుకగా ఇచ్చాడు. ఒక ఆత్మీయురాలను చూసిన భావన. ఎప్పుడో చనిపోయిన నా కూతురు నీలో కనపడ్డది వైదేహి.
నా గురించి తెలుసుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించావు కదా, ఇప్పుడు చెప్తాను విను. ఇదండి జీవన విపంచి నవల రెండో భాగం. బ్రిటిషర్ అనుకున్న మాయ్ మాతృభూమి ఇండియా ఏంటి? అసలు మాయ్ ఇండియా వదిలి ఇంగ్లాండ్కి ఎందుకు వెళ్ళింది? తనకు తెలుగు వచ్చినా రానట్లెందుకుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వినాలంటే మరో భాగం వినాల్సిందే. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.